Hi friends, welcome to my channel. ఏపీలో చెత్త నుంచి సంపద అయితే సృష్టిస్తున్నారండి. మనం రోజు పారేసే చెత్తతో ఇన్ని వస్తువులు తయారు చేయొచ్చా అని ఆశ్చర్యపోయేలాగా ఉంది వీరి పనితీరు. ఇంతకీ ఈ చెత్తతో ఏమేం తయారు చేస్తున్నారో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి video యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం రోజు పారేసే చెత్త నుంచి ఎన్నో వస్తువులు తయారు చేయొచ్చని మీకు తెలుసా? అవును, మీరు వింటున్నది నిజమే. ప్రతిరోజు జనాలు పారబోసే చెత్తను తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ ఆదాయ వనరుగా మార్చుకుంటోంది. చెత్త నుంచి సంపదను సృష్టిస్తోంది. Tirupati corporation integrated waste processing unit ఏర్పాటు చేసి ప్రతి ఇంటి నుంచి సేకరించిన చెత్తను ప్రాసెస్ చేసి ఎన్నో ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. తిరుపతి జిల్లా రేణిగుంట సమీపంలోని తూకివాకంలో ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేశారండి. అక్కడ చెత్తను ప్రాసెస్ చేస్తున్నారు. ప్రతిరోజు తిరుపతితో పాటుగా చుట్టుపక్కల ప్రాంతాల్లో రోజుకి 250 వరకు టన్నుల చెత్త సేకరిస్తున్నారు. ఇక 150 టన్నుల తడి చెత్త, అలాగే 77 టన్నుల పొడి చెత్త, ఇక 25 టన్నుల సిఎండి వేస్ట్ అయితే సేకరిస్తున్నారు. డోర్ టు డోర్ తడి పొడి చెత్తను వేరువేరుగా సేకరిస్తున్నారండి. 102 సచివాలయాలకు 102 వాహనాల ద్వారా చెత్తను అయితే తీసుకొస్తున్నారు. అనంతరం ఈ చెత్తను వేరువేరుగా, అంటే తడి చెత్త అలాగే పొడి చెత్తను వేరువేరుగా టిప్పర్ల ద్వారా ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్కి అయితే పంపిస్తున్నారు. తడి చెత్త, పొడి చెత్త, భవన నిర్మాణ వ్యర్థాలను వేరుగా ప్రాసెస్ చేసి ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. ఈ యూనిట్లో మెషిన్లు కూలీల ద్వారా 10 రకాలుగా మెటీరియల్స్ వేరు చేస్తారు. పాల ప్యాకెట్లు, ప్లాస్టిక్ అట్టలు, పేపర్లు, పెట్ బాటిల్స్, అలాగే ఐరన్ మిక్స్ ఇలా ఐటమ్స్ వేరు చేసి వాటిని రీసైకిల్ చేస్తారు. అక్కడ మిగిలిన వేస్ట్ను బెయిలింగ్ చేసి సిమెంట్ ఫ్యాక్టరీలకు పంపిస్తారు. ఇక పాలిథిన్, ఎల్జీ కవర్లు ప్రాసెస్ చేసి వాటిని పొడిగా మార్చి ప్లాస్టిక్ చైర్లు, బకెట్లను అయితే తయారు చేయొచ్చు అనేసి చెప్తున్నారు. ఇక తడి చెత్తతో బయోగ్యాస్, అలాగే ఎరువులు, కంపోస్ట్ వంటివి తయారు చేస్తున్నారండి. అక్కడ తయారైన గ్యాస్ను హోటల్స్కు విక్రయిస్తున్నారు. అలాగే కంపోస్ట్ను, ఎరువును కేజీకి 2 రూపాయలకు రైతులకైతే అందిస్తున్నారు. అలాగే అట్టలు, పేపర్లు ఫ్యాక్టరీలకు అయితే తరలిస్తున్నారు. ఇలా ప్రతి వస్తువును రీసైకిల్ అయితే చేస్తున్నారు, ఆదాయాన్ని కూడా పొందుతున్నారు. ఇక ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ లో భవన నిర్మాణాల నుంచి వచ్చే వేస్ట్ ను ప్రాసెస్ చేసి ఇసుకను వేరు చేస్తున్నారు. వాటిని నిర్మాణాలకు ఉపయోగిస్తున్నారు. అంతేకాదు, సేకరించిన వేస్ట్ నుంచి ఇసుకను, కంకర్ను వేరు చేస్తున్నారు. ఈ వ్యర్థాల ద్వారా టైల్స్ తయారు చేసి అమ్మేస్తున్నారు. ఇక ఈ ఇంటిగ్రేటెడ్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ లో అస్సాం నుంచి వచ్చిన కార్మికులు పనిచేస్తున్నారండి. అంతేకాదు, తిరుపతి రూరల్ మండలంలోని అవిలాల పంచాయతీలో కూడా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర లక్ష్యంతో చెత్త నుండి సంపద తయారు చేస్తున్నారు. తడి చెత్తను వర్మీ కంపోస్ట్ ఎరువును తయారు చేసి కలెక్టరేట్ లో తక్కువ ధరకే అమ్ముతున్నారు. అవిలాల పంచాయతీ సిబ్బంది ఇంటింటికి తిరిగి చెత్తని సేకరిస్తున్నారు. ఆ చెత్తను ఉపయోగించి వర్మీ కంపోస్ట్ ఎరువును తయారు చేస్తున్నారు. ఈ ఎరువును తిరుపతి జిల్లా కలెక్టరేట్ లో అమ్ముతున్నారు. బయట మార్కెట్ లో కిలో 40 రూపాయల నుంచి 50 రూపాయలు ఉంటే ఇక్కడ సంచితో కలిపి 12 రూపాయలకి అమ్ముతున్నామని అధికారులు అయితే తెలిపారు. అంటే చాలా తక్కువ ధరకే ఇక్కడ ఎరువు దొరుకుతుంది. కలెక్టరేట్ కు వచ్చే ప్రజలు అలాగే ఉద్యోగులు ఈ ఎరువును కొంటున్నారు. తమ పెరటి తోటల్లో మొక్కలకు వేయడానికి కొనుగోలు చేస్తున్నారండి. తక్కువ ధరకే మంచి ఎరువు దొరకడంతో అందరూ సంతోషంగా ఉన్నారు. ఇక ఈ video నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.